సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి DCMS ఎరువుల షాపు ఆకస్మిక తనిఖీ. ఎరువులను అధిక ధరకు విక్రయిస్తే చర్యలు. జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య. సంగారెడ్డి మండలం పోతిరెడ్డిపల్లి DCMS ఎరువుల షాపును బుధవారం జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఫర్టిలైజర్ షాపులో యూరియా స్టాక్ను పరిశీలించారు. రోజువారీగా స్టాకు వివరాలు బోర్డుపైన ప్రదర్శించాలని అన్నారు. ఈపాస్ మిషన్ ద్వారానే రైతులకు ఎరువులు అమ్మాలన్నారు. అనంతరం ఒక రైతుతో కలెక్టర్ ఫోన్లో మాట్లాడారు. రైతులు ఎరువులను అధిక ధరకు ఎంఆర్పీ రేటు కన్నా ఎక్కువ రేటుకు అమ్మారని జిల్లా కలెక్టర్కు తెలియజేయడంతో థర్స్డే యూరియాను రైతులకు అధిక ధరకు విక్రయించినందుకు షాపును సీజ్ చేయమని డీఓకు కలెక్టర్ పి. ప్రావీణ్య ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో ప్రస్తుతం ఎరువుల కొరత లేదని, ఎవరైనా కృత్రిమ ఎరువుల కొరతను సృష్టిస్తే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. రైతులు డీలర్ల వద్ద కొనుగోలు చేసే విత్తనాలు, ఎరువులకు సంబంధించిన రసీదులను విధిగా తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా ఫర్టిలైజర్ దుకాణదారులు విధిగా తమ స్టాక్ బోర్డును అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేయాలని సూచించారు. ఎరువుల కొరత తలెత్తకుండా అధికారులు వ్యవహరించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి శివప్రసాద్, మండల వ్యవసాయాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాస్లో ఎంత ఉందో చూడమ్మా.
నమస్తే. Ten
twelve వచ్చినాయి.
one forty bags madam.
ఎక్కడ?
ఆ మొత్తం అన్నిటి వన్ ఫార్టీ బ్యాగ్స్ ఉన్నాయి మేడం.
ఎటువైపు?
ఒక లైన్లో seven eight nine ten eleven twelve thirteen fourteen అంటే ఒక్క లైన్లో టెన్ బ్యాగ్స్ ఉంటాయి.
okay,
ఫోర్టీన్ లైన్స్ అంటే one forty.
Ten ఇట్లా ఎక్కువ వచ్చినాయి. Sixty nine one forty plus sixty nine.
Zero seven metric tons ఉంది ఈ పోస్ట్. అంటే లెవెన్ థౌజండ్ కదా, టూ ఫార్టీ సిక్స్ బ్యాగ్స్ లేదు. నిన్నటి అసలు ఆ డేట్ ఓపెన్ అవ్వట్లేదు అది.
ఫోన్లు చేయాలా మిగతా వాళ్ళకి కూడా? పెనాల్టీ.
ఎంత మళ్ళా రేట్ ఎంత ఒక bag?
Four sixty six point fifty.
మరి నీకు ఇక్కడ వరకు ఫ్రీగానే వస్తుంది కదా,
రావట్లేదు సార్, ఎఫ్ఓఎల్ రావట్లేదు
ఎఫ్ఐఎల్ కాదు
అది ఛార్జీ.
రావట్లేదు సార్.
నుంచి లాస్ట్ వన్
తీసుకోవచ్చు అని ఉందా మీకు ఆర్డర్?
ఆర్డర్ లేదు, కాకపోతే ఎంఆర్పి దాటి వస్తుంది మేడం.
మరి ఎక్కడైనా ఉందా?
ఎఫ్ఓఎల్ త్రూ సప్లై రావట్లేదు మేడం, ఎంఆర్పి దాటి వస్తుంది. నేను అదే చెప్తున్నాను.
పెనాల్టీ ఏం చేశాను?
ఇది పెనాల్టీ ఏం లేదు madam, case six A case చేయడం.
బుక్ చేయండి. Issue circular instructions to all the centers. It is not just stock ఉందా, స్టాక్ మ్యాచ్ అయిందా కాదు, ఏ రేట్ మీద అమ్ముతున్నారు కూడా రికార్డ్ కాల్ ఫర్ చేయండి. ఈరోజు ఎంఈఓస్ వెళ్ళమని చెప్పండి ఇన్స్పెక్షన్కి. ప్రతి చోట ఫోన్లు చేసి కనుక్కోమని చెప్పండి. చెప్పట్లేదు అంటే ఆపేయమని చెప్పండి. ప్యాక్స్కి ఇచ్చుకుందాం, వేరే చోట ఇచ్చుకుందాం.